చిరంజీవి, ఎన్టీఆర్, సూర్య వంటి టాప్ హీరోస్తో వర్క్ చేసిన సమీరా రెడ్డి ఇటీవల తన ఇంటర్వ్యూలో తనకు ఇంటర్వ్యూలో వచ్చినప్పుడు మొదటి అనుభవాన్ని షేర్ చేసుకున్నారు. తనని అందరూ బ్రెస్ట్ ఎన్లార్జ్మెంట్ సర్జరీ చేయించుకోమని, ఇప్పుడు అందరూ హీరోయిన్లు చేయించుకుంటున్నారని బలవంతం చేసేవారంట. కానీ కానీ తను అలాంటివి ఏవి చేయించుకోనని, నేను న్యాచురల్గానే ఉంటానని తెగేసి చెప్పేసిందంట. అయితే తను తన వయసును దాచుకోవడం ఇష్టం ఉండదని కూడా ఆమె చెప్పింది. పెళ్ళి అయిపోయిన తర్వాత తను లైఫ్ని హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నానని కూడా చెప్పారు.